నమస్తే అండి, నేను మీ శ్రీరామ్. ఈ మధ్య ఇప్పుడు మనం రాబో రానున్నది దేవీ నవరాత్రులు, దసరా. మనకు విజయదశమి, మనం దసరా అని అంటాము. దసరాల్లో మనకు దగ్గరగా దసరా మామూలు అని చెప్పి అడుగుతూ ఉంటారు. అసలు దసరా మామూలు ఇవ్వాలా లేదా, మనం దసరా మామూలు ఇస్తే ఏమవుతుంది, అసలు ఎందుకు ఇవ్వాలి, అసలు ఎట్లా వచ్చింది మనకి ఆచారం? మనకు దసరా మామూలు అనేది ఇదివరకు మనకు ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో స్కూల్లో, మనకు అక్కడ ఊళ్ళల్లో పంతులు గారు ఎవరైతే ఉన్నారో పంతులు గారు తనకు వచ్చిన విద్యని పిల్లలకి నేర్పించి ఈ దసరాల్లో, ఈ దసరా సెలవుల్లో పిల్లలు వాళ్ళ విద్యని నలుగురి ముందు వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి ఊరంతా తిరుగుతూ కూడాను వాళ్ళ విద్యను ప్రదర్శించి, ఇదివరకు అయ్యవారికి చాలు ఐదు వరహాలు, పిల్లలందరికీ చాలు పప్పు బెల్లాలు అని చెప్పేసి మనం చెప్పేసి అట్లా ఆ విధంగా దసరా మామూలు వచ్చింది. కానీ ఇప్పుడు ఇప్పుడు అయ్యవార్లు పర్వాలేదండి, ఇప్పుడు స్కూల్ టీచర్లు అందరూ వారి వారి ఉద్యోగాల్లో బాగానే ఉన్నారు. కాబట్టి ఇవాళ ఎవరో కొంచెం తక్కువ స్థాయిలో ఉన్నవారు, అటెండర్ కానివ్వండి, లేకపోతే మీ మీ ఇప్పుడు మీ స్కూల్ పిల్లల్ని దిగబెట్టే ఆటో డ్రైవర్లు కానివ్వండి, మీ పిల్లల్ని నిరంతరం స్కూల్లో కాపాడే ఉండే ఆయమ్మలు కానివ్వండి, మీ స్కూల్ మీరు ఆఫీసులో ఉంటే మీకు తీసుకొచ్చి కాఫీ కాఫీ కప్పులు, టీ కప్పులు అందించే మీ అటెండర్లు, మీ ఫైళ్ళు సమయానికి తెచ్చిచ్చేటువంటి కానివ్వండి, మీకు మీకు శానిటైజరీ వర్కర్ శానిటరీ వర్కర్స్ వస్తూ ఉంటారు, మున్సిపాలిటీ వర్కర్స్. ఒక్క రెండు రోజులు ఒక్క రోజు వాళ్ళు రాకపోతే చూడండి, మన ఇల్లు పరమ కనాకష్టంగా తయారైపోతుంది. మనకు అసలు మన వల్ల కాదు, మన ఇల్లు మనం చూసుకోవడం అన్నట్టుగా ఉంటుంది. అటువంటి వాళ్ళు అడిగినప్పుడు సంతోషంగా ఇవ్వండి, మీకు తోచినంత, మీ స్తోమతకి, మీ మనసుకి యథాశక్తి యథా మనస్సు, మీ మీ మనసుకు తగినట్టు మీ శక్తికి తగినట్టు ఇవ్వండి. దసరా మామూలు అడిగిన వాళ్ళందరినీ విసుక్కోవద్దు. మీరు అమ్మవారి దగ్గరికి వెళ్ళి పెద్ద పెద్ద పూజలు చేయించడం, అమ్మవారి కైంకర్యాలు చేయించడం కన్నా ఇటువంటి చిన్న వాళ్ళకి ఏదైనా ఇవ్వదలుచుకుంటే మాత్రం ఇవ్వండి. ఆ అమ్మవారు కూడా తన బిడ్డలకే ఇచ్చారని చెప్పేసి మీ మీద అనుగ్రహం చూపిస్తుంది. మీ అందరికీ అమ్మవారి అనుగ్రహం కలగాలి. మరొకసారి మీ అందరికీ దసరా శుభాకాంక్షలతో జై శ్రీరామ్.